అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా. ఈరోజైతే మొదటిసారి మేము బుట్ట భోజనం ఆర్డర్ చేసాము. అలానే లైఫ్లో కూడా మొదటిసారి బుట్ట భోజనము, ఇదే ఆఖరిసారి బుట్ట భోజనం అయిద్ది. మేము subbayyagari butta bhojanam అయితే ఈరోజు ఆర్డర్ చేసి తెప్పించుకున్నాము. చాలా ఆశతోటి కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టే ఖర్చు పెట్టే తెప్పించుకున్నాము. కానీ మాకు ఎన్ని మిస్ చేశారు, అసలు కర్రీస్ ఎలా ఉన్నాయి అనేది ఫుల్ రివ్యూ అయితే ఈరోజు నేను చెప్తానండి. ఏమి పాడైపోయినాయి, మాకు ఇచ్చిన వాటిలో ఏం మిస్ చేశారు, అసలు ఎలా ఉందనేది నేను జెన్యున్గా, నీట్గా, నిజాయితీగా చెప్తాను. ఫుడ్ తింటా అబద్ధాలు అస్సలు ఆడకూడదండి. ఫుడ్ ఎలా ఉందనేది నేను ఈరోజు రివ్యూ అయితే చెప్పానండి, చెప్తాను. చాలా చాలా ఆశగా మేమైతే subbayyagari butta bhojanam అయితే తెప్పించుకున్నాము. మేము ఇంతవరకు ఎప్పుడు కూడా తెప్పించుకోలేదు. ఎందుకో ఇప్పుడు కార్తీక మాసం కదా, తెప్పించుకుందాము అన్నట్టుగా తెప్పించాము. నేను అనలేదు, మా హస్బెండ్ అన్నారనమాట, బుట్ట భోజనం తెప్పించుకుందామంటే. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు చాలామంది కూడా మిలియన్స్ వ్యూస్ వచ్చిన వీడియోస్ ఉన్నాయండి. సరేలే అంతమంది చెప్తున్నప్పుడు బాగానే ఉండిద్ది కదా అనేసి ఈరోజు, అంటే ఈరోజు సండే కదా, మేము మధ్యాహ్నం అయితే ఆర్డర్ చేసామండి. సో కర్రీస్ చూసారా, మేము ప్రీవియస్ వీడియోస్లో మామూలుగా మనకు కర్రీ ఇక్కడంటే సిల్వర్ కవర్ వేసారు, అప్పుడైతే నార్మల్ కర్రీ అంటే నార్మల్ కవర్స్ ఉండేవి, క్లియర్గా కనిపించేది మనకి కర్రీస్ ఎలా ఉన్నాయి అనేవి. ఇక్కడ చూడండి, అన్నీ రసము పప్పు, రసము పప్పేనండి. కానీ నేను అనే పదము అనకూడదేమో కానీ తప్పదండి. ఎందుకంటే మేము ఈ రోజున మిస్టేక్ చేసాం కదా, మాలాగా మిస్టేక్ చెయ్యొద్దు, అసలు అవుట్ సైడ్ ఫుడ్డే తినొద్దు అనేసి చాలామంది అంటున్నారు. అయినప్పటికీ మేము subbayyagari భోజనం మన కాకినాడది కదా చూద్దామన్నట్టుగా అయితే చేసామండి. నిజంగా చెప్తున్నానండి, నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అన్నం పరబ్రహ్మేశ్వర స్వరూపం అంటారు. అలాంటి అన్నాన్ని మనం ఎప్పుడు కూడా అబద్ధం ఆడకూడదు. ఎందుకంటే ఈరోజు మేము ఇంత కష్టపడుతుంది ఫుడ్ కోసమే. కానీ ఈ ఫుడ్ చాలా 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 వరస్ట్గా ఉందండి. ఎంత వరస్ట్గా ఉందంటే బహుశా మా లైఫ్లో ఇది రెండోసారి మూడోసారి ఇంత వరస్ట్ ఫుడ్ తింటాము. కానీ మేము ఆర్డర్ 500 చేంజ్ అండి. నిజంగా అండి, అసలు నాకైతే కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసినాయి అనమాట. అసలే క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాము మేము, అసలు తెప్పించుకోకూడదు, బట్ మాకు ఆశ ఉంది కదా ఒక్కసారి తెప్పించుకుందాం అన్నట్టుగా తెప్పించుకుంటే ఎంత డిసప్పాయింట్ అండి అసలుకి. సాయంత్రం దాకా కూడా అసలుకి మనసులో లేదండి. ఎందుకంటే ఇదే మనం నేనేం ఆలోచించానంటే ఒక 500కి మనకి పులిహోర, కర్డ్ రైస్ ఇవన్నీ వస్తున్నాయి కదా. మనం మామూలుగా చేసుకోవాలంటే అన్నీ చేసుకోలేము కదా. అయినా మనకి ఒక్కసారి టేస్ట్ చూడొచ్చు కదా, చాలా రకాల కూరలు వస్తాయి కదండి. చాలా ఆశగా అయితే బుట్ట భోజనం ఆర్డర్ చేసామండి. అస్సలు బాగోలేదండి. మాకు బుట్ట భోజనంలో ఏమీ ఇవ్వలేదు, ఓన్లీ రసాలే ఇచ్చారు. నేను చెప్తానండి, మాకు మిస్ చేశారు. ఎందుకంటే ఫ్లేవర్డ్ రైస్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్డ్ రైస్ అనేది అస్సలు వేయలేదు మాకు. సో మేము మళ్ళీ కస్టమర్ కేర్కి అయితే కాల్ చేసాము. చేస్తే అంటే వాళ్ళకి కాల్ చేసే నెంబర్స్ ఉంటే మళ్ళీ మీదన్నా మాదే మిస్టేక్ అండి, మీదేమన్నా మళ్ళీ మీరు ఒక కర్రీనో ఏదో ఆర్డర్ పంపించి మీరు లొకేషన్ పంపించండి, మేము పంపిస్తాము. ఎందుకండి ఒక్కొక్క కర్రీ అయినా బాగుందండి. అసలు ఒక్క పప్పు టమాటో ఒక్కటే బాగుందండి, అసలు ఏమీ బాగోలేదు, చల్లగా అయిపోయింది. ఓకే, చల్లగా అయిపోయిందంటే పక్కన పెట్టేసేసుకుందాం, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో మనకు ఫ్రెష్గా అయితే పంపించరు. అట్లీస్ట్ కనీసం టేస్ట్ అన్నా బాగుండాలి కదండి. వరస్ట్ అండి అసలు టేస్ట్ ఎంత అస్సలు బాగాలేదన్నమాట. ఇద్దరం డిసప్పాయింట్ అయ్యాము మేమిద్దరం కూడా. కాకపోతే ఏంటంటే ఫుడ్ తెప్పించుకున్నాం కదా, మనీ అంత పెట్టి మనం తినాలి అన్నట్టుగా మాకు కష్టంగా ఉన్నా కానీ మేము పెట్టిన దానికి మేము న్యాయం చెయ్యాలి కదా అని తిన్నామండి. మేము చాలాసేపు కూడా ఆయనతో ఫోన్ మాట్లాడితే మళ్ళీ కర్రీ ఆర్డర్ చేయండి మేడం, మాదే మిస్టేకు మేము అనేసి వాళ్ళు వాళ్ళే తిట్టుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే ఇది చేసుకుంటున్నారు. ఫైనల్గా కర్రీ ఆర్డర్ పెట్టండి అంటే మేము ఎందుకు పెడతాము, మేమైతే కర్రీ ఆర్డర్ పెట్టమండి, అస్సలు బాగాలేదు భోజనం అనేసి అయితే చెప్పాము. చూశారు కదండి, పెరుగు అండి, నాకు పెరుగు అంటే చాలా ఇష్టము. అసలు నేను మామూలుగా కర్రీ ఉన్నా లేకపోయినా కానీ నేను పెరుగుతో అయితే తినేస్తాను. అలాంటి పెరుగు అయితే అస్సలు బాగాలేదండి. ఈ గోరుమిట్టు ఒకటి ఇచ్చారు, అది ఒక్కటే తిన్నాము. పచ్చిమిరకాయల చట్నీ ఇచ్చారు, అస్సలు స్మెల్ ఘోరంగా వస్తుంది. రసం ఇచ్చారు. ఈ పప్పు టమాటా ఇది కనిపిస్తుంది కదా, ఇది ఒక్కటే తిన్నామండి. ఇంకా బంగాళదుంప కూర ఇచ్చాడు. అసలు బంగాళదుంప కూర మనం ఎలా వండినా కానీ బాగుండిద్దండి. అస్సలు టేస్ట్ లేదు, ఉప్పు లేదు, ఏమీ లేదు. రైస్ అయితే ఇచ్చారు. ఇదిగోండి ఈ చిప్స్. ఇంకేం చేస్తామండి, పప్పు టమోటా ఒక్కటి బాగుందనమాట. ఈ పప్పు టమాటాలు ఇవైతే నంజుకొని తిన్నాము. ఇంకా ఎందుకంటే 500 చేంజ్ ఉందండి, 580నో 555 ఉంది. కానీ అంత మనీ పెట్టి తెచ్చుకున్నప్పుడు అంత వేస్ట్ చేసుకోవటం ఎందుకు అనేసి కళ్ళు మూసుకొని అయితే తినేసామండి. సాంబారు, ఈ సాంబారు కూడా బాగుంది. రెండే బాగున్నాయి, రెండో మూడో. కూర అయితే అసలు మేము తినలేదండి. ఇదే మేము ఈవినింగ్ కూడా తిన్నామన్నమాట. ఎందుకంటే మేము ఇద్దరమే ఉంటాం కదా, మళ్ళీ ఎందుకు ఫుడ్ వేస్ట్ చేసుకోవటం అని ఈ కార్డ్ అయితే వదిలిపెట్టామండి. ఇంకోటి మనకి బిర్యానీల్లో మసాలా గ్రేవీ ఇస్తాడు కదండి, పచ్చిమిర్చి వేసి ఆ మసాలాది ఇచ్చాడు. అయితే అస్సలు మేము టచ్ కూడా చేయలేదు. ఈ రసంతోనైతే నేను సాయంత్రం తినేసాము. పప్పు టమాటా మధ్యాహ్నం తిన్నాము. వంకాయ కూర ఒకటి ఉంది, వంకాయ కూర కూడా హాఫ్ తిన్నాము. ఈవినింగ్ అయితే ఇంక నేనే తిన్నానండి, మా హస్బెండ్ అస్సలు వద్దరు. ఈ కూర అయితే మేము టచ్ కూడా చేయలేదు, అలా పెట్టేసాము, వేస్ట్ అయిపోయినట్టే. ఇంకా పచ్చిమిరపకాయ టమోటా చట్నీ తిందామనుకుంటే స్మెల్ విపరీతంగా వస్తుందండి. దొండకాయ ఫ్రై, దొండకాయ అంటే దొండకాయని ఫ్రై చేసి ఇచ్చారనమాట, అది ఒకటి తిన్నాము. టోటల్గా చప్పగా ఉన్నాయండి, టేస్ట్ లెస్ అనమాట. మాకు ఏది కూడా టేస్ట్గా అని అనిపించలేదు. 551 అయింది. సో మీరు ఎవరైనా ఇలాంటి భోజనం తెప్పించుకొని subbayyagari butta bhojanam మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాతో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి అండి. అన్నం మీద అబద్ధాలు ఆడకూడదండి, అస్సలు బాగాలేదు. ఒక రెండే ఉన్నాయండి, పప్పు టమోటా బాగుంది, దాంతో తినేసాము. అప్పడాలు అవి చిన్న చిన్న ఇచ్చారు, తిన్నాము. రైస్ మొత్తం తిన్న తర్వాత స్వీట్ తిన్నామండి. ఇది ఒక్కటే ఖాళీ అయింది, మిగతావన్నీ అలానే ఉన్నాయి. ఈ రైస్ మిగిలింది, ఇదే సాయంత్రాన్ని కూడా తినేసాము. ఏదేమైనా కానీ ఫస్ట్ టైం ఆర్డర్ చేసామండి, జన్మలో మళ్ళీ అంటూ ఆర్డర్ చేయమండి. మీ ఎక్స్పీరియన్స్ని తప్పకుండా షేర్ చేయండి. వేరే వాళ్ళ బుట్ట మరి టేస్ట్గా ఉందేమో కానీ మాకు ఇచ్చిన బుట్ట అయితే అస్సలు బాగాలేదండి. అసలు మేము లైఫ్లో ఫస్ట్ టైము ఇంకా ఇంకొకసారి ఈ పేరు కూడా ఎత్తమండి, అస్సలు బాగాలేదు, నేను జెన్యున్గా చెప్తున్నాను.